హే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వ్లాగ్ ఏంటంటే హాస్పిటల్కి వెళ్తున్నాం అనమాట. అమ్మ, నాన్న, నేను ఈరోజు మార్నింగ్ చీరాల వెళ్తున్నాం. బస్సు ఎక్కేసాం. అమ్మ నేను ఒకే సీట్లో కూర్చున్నాం, నాన్న పక్క సీట్లో ఉన్నారు.
ఆయన మొహం చూడండి ఎలా ఉందో, పండు కొత్తకి గుండు కేసినట్టు.
అమ్మకు 1 ఇయర్ నుండి హెల్త్ బాగోట్లేదు. చెక్ చేయించుకోవడానికి చీరాల సనాతన్ జీవన్ ట్రస్ట్కి స్టార్ట్ అయ్యాం. అక్కడ నాడీ వైద్యం చేస్తారు. అంటే జస్ట్ మన పల్స్ని చూసి ప్రాబ్లమ్స్ చెప్తారు. ఈ బస్ చాలా పాతది, చిరాకు వచ్చేసింది జర్నీ అంతా.
ఏంట్రా ఇంగ్లీష్ కూస్తావు నువ్వు, నీ పెంట మెయింటెనెన్స్.
ఎలాగో చీరాల వచ్చేసాం సనాతన్ జీవన్ ట్రస్ట్కి. మనం ముందే అక్కడ ఫోన్ నెంబర్ కానీ ల్యాండ్లైన్ కానీ కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవాలి. ఆ నెంబర్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా గూగుల్లో సెర్చ్ చేస్తే దొరుకుతాయి. మనం ముందే కాల్ చేసి వెళ్తాం కాబట్టి నేమ్స్ అక్కడికి వెళ్ళాకే రాసి రిసీట్స్ రెడీ చేస్తారు. ముందైతే క్లాస్కి వెళ్ళాలి, అక్కడ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలని చెప్తారు. మనకు ఎదురుగా ఉన్న టేబుల్ మీదే బ్రేక్ఫాస్ట్ కూడా పెట్టేస్తారు. ఈ కుక్క చూసారా, వెళ్ళిపోయే వాళ్ళని చూస్తూ కూర్చుని ఉంది. అది కొంచెం ఎంటర్టైన్మెంట్.
ఏ గ్రహం నుంచి వచ్చారు మీరు? మీకు వేరే ఎంటర్టైన్మెంటే ఉండదా?
నేమ్స్ రాసిన రిసీట్స్ని తీసుకొని మనల్ని పిలుస్తారు. ఒక చోట కూర్చోబెట్టి ట్రీట్మెంట్కి ముందు చేయాల్సినవి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. మా పేర్లు కూడా పిలిచేశారు. మేము వచ్చి కూర్చున్నాం. అమ్మతో పాటు నాన్న నేను కూడా జనరల్ చెకప్ చేయించుకుంటున్నాం. కన్సల్టేషన్కి ఫీజు ఏమి ఉండదు, జస్ట్ అపాయింట్మెంట్ తీసుకుంటే చాలు. మెడిసిన్కి పే చేస్తే సరిపోద్ది. ఇంకా అంకుల్ వచ్చారు. చెక్ చేయించుకునే ముందు జెంట్స్ అయితే రైట్ హ్యాండ్ పల్స్ చూస్తారు. సో ఏమన్నా దారాలు కడియాలు ఉంటే తీసేయమంటున్నారు. లేడీస్ అయితే బ్యాంగిల్స్, వాచెస్ తీసేయాలి. డాక్టర్ గారు 1 మినిట్ మాత్రమే చెక్ చేస్తారు. అందులో 30 సెకండ్స్ పల్స్ చూస్తారు, మిగతా 30 సెకండ్స్ ప్రాబ్లమ్స్ చెప్తారు. నెక్స్ట్ చిన్న డాక్టర్స్ దగ్గరికి పంపించేస్తారు. డౌట్స్ ఏమన్నా ఉంటే చిన్న డాక్టర్స్ని అడగాలి, ఎందుకంటే చాలామంది పేషెంట్స్ ఉంటారు. 1 మినిట్ మాత్రమే మనకు కేటాయిస్తారు. మెడిసిన్స్ ముందే రాసేస్తారు కాబట్టి అవి ఎలా వేసుకోవాలో చిన్న డాక్టర్సే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మెడిసిన్స్ ఎలా వేసుకోవాలి, ఏం తినాలో ఏం తినకూడదో అన్నీ చెప్తారు. ఇంకా డౌట్స్ ఉంటే కూడా అడగొచ్చు. మెడికల్ షాప్ లోపలే ఉంది. మెడిసిన్ తీసుకొని మనకు కావాల్సిన తీసుకోవచ్చు, లేకపోతే హాఫ్ తీసుకుని మిగతాయి మళ్ళీ తీసుకుంటామని చెప్పి వచ్చేయచ్చు. అంటే వాళ్ళు 2 మంత్స్కి మెడిసిన్ ఇస్తారు, మనం 1 మంత్కి తెచ్చుకోవచ్చు, లేదా డోర్ డెలివరీ కూడా చేస్తారు. మనం ఆర్డర్ పెట్టుకుంటే 1 వీక్లో కొరియర్ చేసేస్తారు. 3 మంత్స్ సరిగ్గా ఈ మెడిసిన్ యూజ్ చేస్తే మనకున్న ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. అమ్మకి the second consultation కాబట్టి అంతగా మెడిసిన్ ఏమి ఇవ్వలేదు, నాన్నకి ఇచ్చారు బాగానే. నాకేమంతగా చెప్పలేదు, కానీ స్వీట్స్ మానేమన్నారు, మంచి సిట్రస్ ఫ్రూట్స్ తినమన్నారు. బ్లడ్లో pH levels తగ్గి ఎసిడిటీ పెరిగిందని స్వీట్స్ మానేమన్నారు. వీళ్ళకి గోశాల ఉంది, మనకి తోచినంత డొనేషన్గా ఇవ్వచ్చు. ఇంకా మెడికల్ షాప్కి వెళ్ళి మెడిసిన్ తీసుకుని రిటర్న్ అవుతున్నాం. లంచ్ టైం అయిందిగా, బస్కి టైం ఇంకా ఉందని దావత్ ఫ్యామిలీ రెస్టారెంట్కి వెళ్తున్నాం. బస్ స్టాప్కి దగ్గరలో ఉంది. మెనూ తీసుకుని అమ్మ వాళ్ళకి నచ్చిన ఫుడ్ ఆర్డర్ చేసేసాం. మొగలై చికెన్ బిర్యానీ ఇంకా chicken fry piece biryani order చెప్పాను. అమ్మ మొగలై చికెన్ బిర్యానీ ఆజా ఆజా.
ఇలా ఆజా అనగానే అలా వచ్చేసింది. మంచి చికెన్ బిర్యానీ తిన్నా కానీ
బోన్స్ అన్నీ నా ప్లేట్లోనే ఉంది.
నెక్స్ట్ బస్ స్టాప్కి వచ్చేసాం. నా పాటికి నేను వాక్కుంటూనే ఉన్నాను.
నేనేమన్నా బెన్హర్ సినిమాని బుర్రకథగా చెబుతున్నానేమిట్రా? ఒక్కడనే వాగుతున్నాను.
నేను బస్ కోసం చూస్తుంటే అమ్మ వీడియో తీస్తుంది. ఏంటో ఒకేసారి కోపంగా చూసింది.
మాకు కళ్ళున్నాయి, మేము కోపంగా చూడగలం. పని చూడండి.
తలనొప్పి వస్తుంది. టీ చెప్పమంటే థమ్స్అప్ చెప్పారు. ఇంకా బస్ ఎక్కేసి రేపల్లె రిటర్న్ అయిపోయాం. Bye bye.